సత్యమూర్తి మీనా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ తమ్ముడిని చూసి పలకరిస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న శివ వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వీడినే ఇలా చేశాడంటే అక్కడ నా కూతుర్ని మీ కొడుకు ఎంత ఇబ్బంది పెడుతున్నాడో ఏంటో అని చెప్పి ఆవిడ భయపడుతూ ఉంటుంది. అది చూసి సత్యం ఇలా అంటూ ఉంటాడు, మీరేం భయపడకండి అమ్మా, మీనా మా ఇంట్లో చాలా సంతోషంగానే ఉంది. అందులో నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరేం భయపడకండి. వాడు ఇలా చేశాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. వాడికి ఆవేశం వచ్చినా ఏం వచ్చినా తట్టుకోలేము. వాడు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. వాడిని నేను ఎంత నచ్చ చెప్పినా సరే వాడు నిజం అనేది చెప్పటం లేదు. కానీ మీరే దయచేసి మాత్రం మా కొడుకుని గురించి ఏమీ అనుకోవద్దు, మీ కూతుర్ని బాగానే చూసుకుంటున్నాము అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా వాళ్ళ అమ్మ అయితే సత్యంకి చేతులెత్తి దండం పెడుతుంటూ పెడుతూ ఉంటుంది. ఇక సత్యం అయితే నువ్వు ఇక్కడే ఉండి మీ అమ్మ వాళ్ళకి ధైర్యం చెప్పమ్మా, నేను ఇంటికి వెళ్తాను సరేనా అని చెప్పి మీనాతో సత్యం అంటాడు. అలా సత్యం అయితే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి మీనా అయితే సరే మామయ్య అని చెప్పి అంటుంది. ఇక సత్యం అతన్ని పలకరించి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. Please subscribe our channel.